ప్రాచీన శాస్త్రీయ అత్యాధునిక వైద్య విధానాలను వినూత్నంగా ఒకే గొడుగు కింద అందుబాటులోకి తీసుకొచ్చింది Medi nine integrated medical system.
Junior N T R గారు ఫ్యాన్స్ అందరికీ ఏదో ఒక వార్నింగ్ అనుకోవాలో లేకపోతే అలా చే- అలా చెప్పారని అర్థం కాలేదు. దయచేసి ద- నా దగ్గరికి రాకండి, కావాలంటే నేను స్పెషల్గా ఒక సభ ఏర్పాటు చేస్తాను ఫ్యాన్స్ మీట్ అవ్వడానికని ఒకటి ఆ, వార్తలు బాగా వైరల్ అవుతున్నాయి. అది అసలు ఏమైందంటారు అల్లు అర్జున్కి ఫ్యాన్స్కి?
ఏం లేదు మా ఏ హీరో అయినా సరే ఒకటికి పదిసార్లు కనబడాలని ఫ్యాన్స్ అందరూ కోరుకుంటూ ఉంటారు, అది సహజం. మా హీరో సినిమా వస్తుంది మూడేళ్ల తర్వాత నాలుగేళ్ల తర్వాత అన్నా కూడా వాళ్ళు కనీసం ఒక అర డజన్ సార్లన్నా హీరో కనబడాలనుకుంటారు. ఎలా పూజ కార్యక్రమం రోజో, లేకపోతే ఏ ప్రెస్ మీటో పెట్టి, ఏ ట్రైలర్ లాంచో, ఓ పాట లాంచో, లేకపోతే నాలుగైదు ఇంటర్వ్యూలు ఇవ్వడము యాంకర్లకి, అలా ఆ ప్రమోషనల్ ఈవెంట్స్లో కలుద్దామని, లేదా సినిమా రిలీజ్ అయ్యాక సక్సెస్ మీట్లో కలుద్దామని.
ఓకే.
కాకపోతే దేవరకి ఏంటంటే అవేం జరగల. ఈవెంట్ ప్రీ రిలీజ్ ఈవెంట్ చేద్దామంటే అక్కడ ఎవడెవడో వచ్చి గొడవ చేసేసరికి అద్దాలన్నీ పగలు కొట్టి అది క్యాన్సిల్ అయిపోయింది.
ఓకే.
సక్సెస్ మీట్ చేద్దామన్నా పాపం పర్మిషన్ రాలా. ఇంకా పర్మిషన్ రాలేదో ఇంకేదో ఏదో మొత్తానికి ఒక ఇబ్బంది అయితే కుదిరింది. వీళ్ళు ఏం చేశారు, ఓవరాల్గా పార్క్ హైట్లో వాళ్ళకి వాళ్ళే ఒక చిన్న మీటింగ్ పెట్టుకున్నారు, హ్యాపీ ఫీల్ అయ్యారు. బట్ అప్పటికి కూడా ఎన్టీఆర్ గారు ఇంకెవరో మనిషి గురించి మాట్లాడేసరికి ఆ టాపిక్ వైరల్ అయింది, ఎవరైనా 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 అని.
ఓకే.
కానీ అసలు విషయం డల్ అయిపోయింది. ఇప్పుడు ఫ్యాన్స్కి ఏంటంటే వాళ్ళ హీరోలను చూడాలని కోరుకుంటూ ఉంటారు. లేదు ఏ ఆదివారమో మంగళవారమో అలా ఇంటి దగ్గరికి వెళ్తే వాళ్ళు బాల్కనీ దగ్గరికి వచ్చి టిటి టిట ఊపుతారు కదా, అలా చూసుకుందామా, ఆ సౌలభ్యం లేదు ఇక్కడ. ఎందుకంటే తెలంగాణలో ఇప్పుడు హీరో ఫ్యాన్స్ని కలవాలన్నా ఫ్యాన్స్ హీరో దగ్గరికి వెళ్ళాలన్నా చాలా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయి, పాటించాలి, బోల్డన్ని పర్మిషన్లు తీసుకోవాలి. సరే ఇక్కడ అంటే ఇన్ని రూల్స్ ఉన్నాయి, పోనీ మా సార్ హీరో ఏమన్నా మా సార్ హీరో ఏదన్నా మీటింగ్ పెట్టాలన్నా సరే బోల్డ్ పర్మిషన్లు ఇస్తారో ఎవరో తెలియదు. సరే రెండు తెలుగు రాష్ట్రాలంటే ఒక ఇది బయట రాష్ట్రాలకు వెళ్ళొచ్చు కదా ఆయన ఒకవేళ అక్కడ ఉంటే. సో ఈయన ఇప్పుడు ప్రజెంట్ వార్ టూ షూటింగ్లో భాగంగా ఎక్కడెక్కడో ఉంటే ఇక్కడ నుంచి అక్కడికి వెళ్తున్నారంట ఫ్యాన్స్, ట్రైన్లు వేసుకొని కార్లు వేసుకొని, కాలినడకని వచ్చామని కొంతమంది, సైకిల్ వేసుకొని వచ్చామని కొంతమంది, మీకోసం ఇలా ఇలా వచ్చామండి, మీ నెక్స్ట్ షెడ్యూల్ తెలుసుకొని ముందే ఆ రోజు బయలుదేరి ఈ రోజుకి వచ్చాము.
Okay. ఓకే.
ఆ షూటింగ్ వాతావరణం అంతా కొంచెం డిస్టర్బ్ అవుతుంది. సో ఈయన ఏమన్నాడంటే ఫ్యాన్స్ దయచేసి మీ అభిమానాలు నేను అర్థం చేసుకుంటా, కానీ ఎక్కడుంటే అక్కడికి రాకండి, త్వరలో నేనే ఒక పెద్ద బహిరంగ సభ పెట్టి మీ అందరికీ కనబడి మీతో ఏం అన్నీ మాట్లాడతా, అలాగే పర్మిషన్ తీసుకునే దాని క్రమంలో ఉన్న తెలంగాణ గవర్నమెంట్ ఒకవేళ పర్మిషన్ ఇస్తే, లేదా ఆంధ్ర గవర్నమెంట్ వాటెవర్, ఈ రెండు రాష్ట్రాలు కాకపోతే ఇంకేదైనా ఏ ఏ పాట్నానో బీహారో అలా పాట్నానో లేకపోతే ఇంకెక్కడో మీరు రండి మనం మాట్లాడుకుందామని పద్ధతిగా చెప్పాడు.
Okay. ఓకే. ఓకే.
అందుకు చేతులెత్తి దండం పెట్టాడు, అంతకుమించి ఇంకేమీ లేదు.
ఓకే. ఓకే అండి, thank you.